ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు దిష్టి పరిహారమే చెబుతానండి. మరి దిష్టి పరిహారం గురించి చెబుతున్నాను. మరి ఒక ఏడెనిమిది వీడియోలన్నా పెట్టాను. మరి అందరూ చూస్తున్నారు, అందరూ చేసుకుంటున్నారు. మరి తెలిసిన వారు కూడా ఫోన్లు చేసి అడుగుతున్నారు, మరి తెలియని వారు కూడా కామెంట్ రూపంలో కూడా అడుగుతున్నారు. ఇది దిష్టి అనేది మానవ మనుగడ ఉన్నంతసేపు ఉంటుంది. మానవ మానవులతోటే వచ్చింది ఇది. మరి ఇతర ఏ జంతువులకి లేదు. అవసరమైతే జంతువులు మొక్కలు మన దిష్టి తీసుకుంటాయేమో తప్ప వాటికైతే ఏ సమస్య లేదు. మనకు మాత్రమే మానవులకి ఒకరి వల్ల ఒకరికి ఈ దోషాలు, పీడలు, సీడలు, దిష్టిలు అన్నీని ఇవన్నీ కూడా మన మానవులకి మాత్రమే. పూర్వం ఇలా చేసేవారు. నేను పైసా ఖర్చు లేనిదే చెప్పాను మీకు. ఇంట్లో ఉన్న వాటితోటే చేసుకోవచ్చు. ఈరోజు చేసుకునేది కూడా మన ఇంట్లో పోపుల డబ్బాలో ఉన్న వాటితోటే, రెండే వస్తువులతో. నేను ఇంతకుముందు చెప్పాను అంటున్నాను కదా దిష్టి పరిహారం. అవి చేస్తూ ఉన్నారనుకోండి, అవి చేస్తూ ఉన్నా మళ్ళీ ఏదో సమస్య వచ్చింది అనుకోండి, ఇది కూడా చేయొచ్చు. ఇది బాగా శక్తివంతమైంది అన్నమాట. దీనివల్ల మొత్తం ఏ గాలున్నా ధూళున్నా ఎంత ఎలాంటి శక్తి అయినా పారిపోవలసిందే. ఇది చాలా గొప్ప శక్తివంతం దిష్టి. ఇది చెబుతాను మీకు. మరి నేను చెప్పినవి ఏంటి అంటే, మనం ఎక్కడికన్నా వెళ్ళామనుకోండి, దిష్టి అనేది ఉంటుంది, ఘోష అనేది ఉంటుంది, చీడపీడలు అనేది ఉంటుంది. అలాంటప్పుడు ఎలాగ ఎలాంటి దిష్టి అనేది చెప్పాను. మరి ఎక్కడైనా ఏదో పరామరి కదా వెళ్ళి వస్తారు కదా, అలాంటప్పుడు కూడా కలత పడిపోతూ ఉంటారు, ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఏం దిష్టి అనేది చెప్పాను. కలత నిద్రగా ఉండి ఆకలి లేకపోవటం, ఇంట్లో మాట వినకపోవటం, ఎక్కడికి వెళ్ళకపోవటం, ఏమీ చేయలేకపోవటం, ఇబ్బందులు పెడతారు. వారికి కూడా చెప్పాను, పిల్లలకి చెప్పాను, పెద్దవారికి చెప్పాను, ఆడవారికి మగవారికి కూడా. మరి అడిగుతున్నారు, దానికి విమర్శ కూడా సమాధానం కూడా నేను చెబుతున్నాను. ఇప్పుడు ఎవరో ఉంటారండి మూర్ఖంగా అది ఇలాగని అలాగని మాట్లాడేవారు. అందరూ కూడా ఎవరో అంత అనేవారు లేరు. ఇలాగ నాకులాగా చెప్పేవారు ఉన్నారో లేదో నాకైతే తెలియదు. నేను చాలా వీడియోలు చూస్తాను, కానీ ఇలాగ ఎవరు చెప్పేవారు లేరు కదా, మనకు తెలిసింది చెప్పాలనేది నేను సంకల్పం. పెద్దవారి దగ్గర మెలిగాను, పెద్దమ్మలు, అత్తయ్యలు, అమ్మ వాళ్ళందరూ పెద్దవాళ్ళు. అలా పెద్ద నేనైతే మా అమ్మగారికి లాస్ట్ మూల మా అమ్మగారు పెద్ద వయసే, మా పెద్దమ్మల వాళ్ళు ఉండేవారు. వంద సంవత్సరాలు దాటేసినవారండి. కర్ర కర్ర వేసుకుని నడిచేవారు. వారు ఎవరికన్నా చెప్పడం కానీ చేయించడం కానీ చూశాను. అందుకే మీకు నేను చెబుతున్నాను, ఏ ఒక్క రూపాయి ఖర్చు ఉండదండి. ఇప్పుడైతే డబ్బులు ఖర్చు పెట్టుకుని చేసుకుంటేనే పరిహారం అన్న ఉద్దేశంలోకి వెళ్ళిపోయారే తప్ప పూర్వంలాగే ఇప్పుడు చేస్తున్నారు. ఇప్పుడు అంతా డబ్బులతో ఖర్చు, డబ్బులతో పని అది చేస్తున్నారు, అలా చేసుకుంటున్నారు. మీరు ఎవరు ఎలా చేసుకుంటారో నాకు అనవసరం. నాకు తెలిసింది పెద్దవాళ్ళు ఎలా చేసేది, ఇది ఉపశమనం, ఇది తప్పకుండా ఈ పరిహారం వల్ల మీకు ఆ పీడ అనేది పోతుంది కాబట్టి నేను చెబుతున్నాను. ఒకవేళ నా వీడియోలు చూడాలనుకుంటే మీరు నాకు లింకులు అయ్యి పెట్టడం రాదండి. నేను ఏది ఆశించి కూడా ఈ ఛానల్ పెట్టలేదు. నాకు అసలంటే ఏమీ తెలియకుండా పెట్టేశాను. ఛానల్ నడుస్తుంది అంతే. దీనివల్ల ఇదవుతుంది అదవుతుంది దీనికోసం దానికోసం చెప్పేది ఏమీ కాదు. ఇది ఇందులో ఉన్నది ఉన్నట్టుగానే జరిగింది. ఇది ఇలా చేసి నాకు తెలుసు కదా, ఇలా ఏ వీడియోలో చెప్పలేదు కదా. ఇది చెప్తే వీళ్ళకి ఎవరికన్నా ఇన్ని రకాలుగా చెప్తున్నారు కాబట్టి ఎవరికన్నా ఉపయోగపడుతుందా అనే ఉద్దేశంతో నేను చెబుతున్నాను. నేను మరి అభిరుచులు అంటే నేను అన్నీ చెబుతానని చెప్పాను. ఇలా తెలిసినవి చెబుతాను, వంటలో చేస్తాను, కథలు కానీ పాటలు కానీ పొడుపు కథలు కానీ, ఇక ఏదైనా సరే మంచి అనేది ఏదన్నా ఉన్నదంటే చెబుతాను అన్నీనండి. అభిరుచులు అంటే అన్నిటిలోని నాకు కొంచెం ఇన్వాల్వ్ అవ్వటం, అర్థం చేసుకోవటం, అది ఇంకొకరికి చెప్పటం అనేది చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటే. మరి ఈ దిష్టి పరిహారాలు ఇలా చేసుకుంటూ ఉన్నాం కదా మనం. చెప్పాను ఒక నిమ్మ ఒక నిమ్మ పండు వల్ల ఎంత దిష్టి పోతుంది అనేది కూడా చెప్పాను. మరి ఇరవై నాలుగు గంటల దిష్టి కాస్తుందండి నిమ్మకాయ. మరి మనకి ఇంట్లో వాళ్ళకి ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలంటే ఏం చెయ్యాలో చెప్పాను. అలానే బూడిద గుమ్మడికాయ కట్టుకోవటం చాలా మంచిదని చెప్పాను. అది మన ఇంటికి ఎవరు వచ్చినా కూడా వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చినా వాళ్ళ స్కానింగ్ లాగా వాళ్ళు చెడుని తీసేసి లోపల పంపిస్తుంది. మరి పూర్వం అనుకోండి తులసి కోట తప్పనిసరిగా ఉండేది ఈదు గుమ్మంలో, దొడ్డేపును కాదండి తులసి గుమ్మం కోట ఉండడం, ఈదులోనే ఉండేది. ఎందుకంటే వచ్చిన వారిని తులసి కోట కూడా అలాగే స్కానింగ్ లాగా వాళ్ళు ఉన్న చెడుని తీసేస్తుంది. అంతకీ ఎక్కువ పీడ అనేది ఉంటే తులసి మొక్క నిద్రపోతుంది అనమాట. అదే ఉదాహరణ. అందుకే ప్రతి ఇంటి ముందు తులసి కోట తులసమ్మ ఉండేదనమాట. మరి ఇప్పుడు అందరూ తులసమ్మనే కాకుండా రకరకాల మొక్కలు పెంచుతున్నాం. కానీ మనం ఇండోర్ మొక్కలు ఉంటాయి కదా, అవి ఇదిగో మనకు అటు ఇటు పెట్టడం చాలా మంచిదనమాట. ఎందుకంటే ఎవరన్నా వచ్చారనుకోండి అవి మొక్కలు తీసేసుకుంటాయండి నిజంగాను. దిష్టి మనకి దిష్టి కానీ వాళ్ళలో ఉన్న పీడలు కానీ. చూడండి, మధ్యలో నేను కూడా ఒక అమ్మాయి చెప్పింది, చుట్టాలు వచ్చి వెళ్ళారంట, పచ్చగా అందంగా ఉండే బలంగా ఉండే మొక్కలు కూడా నిద్రపోని చనిపోని అంటండి. చాలా బాధపడింది. వారంలో రెండు మాటలు ఆ అమ్మాయి పడిపోవటం, దెబ్బలు తగలటం జరిగింది, జారి పడిపోవడం.
ఈ మొక్కలు ఎండిపోని. దిష్టి అనేది దోషం అనేది అంత ఫలి అంత ఘోరంగా ఉంటుంది అన్నమాట. ఇది మనకు నాకు ఉదాహరణ ఎందుకు చెప్తున్నా అంటే జరిగింది చెబితే మీకు అర్థమవుతుంది అని. మీరు బాధపడుతూ ఉంటారు. నేను కూడా చాలా వీడియోలు పెట్టాను కదా, చేసుకున్నారనుకోండి ఉపశమనం అవ్వలేదనో లేకపోతే ఇంకా చేసాం కానీ ఫలితం లేదని అనుకుంటూ ఉంటారు. అలా అనుకుంటూ మీరు అది వదిలేయకూడదు. నేను నాలుగు చెప్పాను కదా, అవసరమైతే నాలుగు చెయ్యాలి వారానికి ఒకటి చప్పున. ఏమండి, ఇప్పుడు కూరగాయలు తెచ్చుకున్నాం మనం, ఓ బెండకాయలు తెచ్చుకున్నాం పులుసు పెడదామని. అవి శుభ్రంగా కడగాలి, కట్ చేయాలి, ముందు ఏమెయ్యాలో గిన్నెలో అయ్యే వెయ్యాలి, తర్వాత ఏమెయ్యాలో అయ్యే వెయ్యాలి. అది తగినంత ఉడికిన తర్వాతే కదా కూర రెడీ అవుతుంది. అలాగే మనం చేసే పని ఏదైనా కూడా. ఇప్పుడు నేను చెప్పాను పరిహారం అనేసి వీటికి ఉప్పు తీయమన్నారు, ఆవిడ తీసాము, ఏమీ లాభం లేదండి. అలా కాదండి, అలా కాదు, మీరు మనస్ఫూర్తిగా చెయ్యాలి చేసే పని. ఒక రోజు అవ్వకపోతే మూడు రోజులు మనం కేటాయించుకోవాలి, మూడు రోజులు చెయ్యాలి. ఇది చెప్పారు కదా, ఇలా ఉంది కదా, అది కూడా చేద్దాం, ఇంకోటి చెప్పారని చెయ్యాలి. ఏమి ఖర్చు కాదు, ఏమి పెద్ద పని కాదు. దిష్టి అనేది తప్పనిసరిగా ఈ మానవ మనుగడ కూడా ఉన్నదండి. మానవులు అన్న వాళ్ళకే ఉన్నది, ఈ మొగ ఆడక తప్ప ఏ జంతువుకి లేదు, దేనికి లేదు. అవసరమైతే మన దిష్టి జంతువులు మొక్కలు తీసేసుకుంటాయి తెలుసా మరి. అంతేగాని ఇంకా ఏరే దేనికి కూడా ఈ దిష్టి వస్తుంది ఇది అనేది లేదు. మనం దిష్టి తీసుకుని మొక్కలు చనిపోతాయండి, ఇది నిజం. ఇది ఎవరన్నా చేసుకోవలసిందే. చెప్పాను, ఎక్కడికన్నా వెళ్ళారనుకోండి మీరు, అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ వచ్చిన తర్వాత దిష్టి అనేది తీయించుకోవటం, పీడలు ఉంటాయి. మీరు వెళ్ళినప్పుడు కూడా మీకు ఏం అనుసరించకుండా ఉండాలంటే ఏం పట్టుకెళ్ళాలి అనేది కూడా నేను చెప్పి వీడియోలు పెట్టాను, చూసారు. చూస్తున్నారంటే చాలామంది చూస్తున్నారు. చూడండి, మీకు అవసరమైంది ఉపయోగించుకోండి. మీరు ఒకటే అమ్మగా నన్ను ఆదరించి అమ్మ అంటే పలుకుతాను నేను, అంతే. నేను ఏదో ఆశపడ్డా అన్నీ అదృష్టం అందరికీ ఉండదండి. ఏదో టాలెంట్ ఉన్నది అనుకోండి, మరి అదృష్టం కూడా ఆవగింజంత ఉండొద్దు, లేకపోతే ఎలా వస్తుంది? ఒకరిని నిందించవలసిన పని లేదు. ఘోరంగా ఒక మోసగత్తి చేతిలో మోసపోయి ఇలాగా ఉన్నాం. కానీ భగవంతుడు ఉన్నాడండి, కర్మఫలం ఎవ్వరు తప్పించలేరు. ఇది అంటారు కదండి, వండుకున్న అన్నం తినలేకపోవచ్చేమో, కర్మ కానీ అనుభవించకుండా సాగు కూడా దగ్గరికి రాదండి. ఇది నిజం, నిజంగా నిజం, కళ్ళారా చూశాను నేను, అందుకే చెబుతున్నాను. ఇప్పుడు మీకు నేను చెప్పేది ఏంటంటే, దిష్టి గురించి చెబుతూ ఇందులో వెళ్ళారా అనుకుంటే మరి ఇప్పుడు చెప్పలేకపోతే ఆ మాట ఇప్పుడు చెప్పలేనని. ఇప్పుడు దిష్టి ఇప్పుడు చెప్పాను కదా, ఎన్ని చేసుకుంటున్నాను నేను, ఎన్ని చెప్పాను దిష్టిల గురించి చేసుకున్నారు మీరు, అయినప్పటికీ ఇంకా కొంచెం అవ్వలేదు. మరి ఆవిడ నాకు మెసేజ్లు పెడుతూ ఉంటారు, పాపం ఆవిడ అద్దెకే ఉంటున్నారంట, చెప్పమన్నా చెప్పినవన్నీ కూడా చేశారంట. చాలా వీడియోలు చూసి కూడా చేశానమ్మా, మాకైతే అనారోగ్యం అది ఇలా ఉంటుంది, బాగోదమ్మా, పిల్లలు అయ్యి అస్తమాన పడిపోతారమ్మా, అస్తమాన ఇబ్బంది పడుతూ ఉంటాము అని చెప్పారు. ఆవిడ ఉన్నారనుకోండి, చూసిన అల్లా చేసుకుంటూ ఉండొచ్చు, తప్పేమీ లేదు. మనం ఇప్పుడు తీసుకున్నామనుకోండి, తగ్గిపోయింది బాగానే ఉన్నా మళ్ళీ రాదా, జ్వరం వస్తుంది కదా, వద్దని తింటున్నామని సందాలు మానేయట్లేదు కదా. అలానే వస్తూ ఉంటే చేసుకుంటూ ఉండాలి, వస్తూ ఉంటే చేసుకుంటూ ఉండాలి. మరి ఇప్పుడు చెప్పేది నేను ఇన్ని చెప్తే చేసుకున్నారు కదా, అంతగా వంద రెట్లు కాదు వెయ్యి రెట్లు ఫలితం ఉండేది శక్తివంతమైంది అని ఈ దిష్టి. మరి దిష్టి తీ తీయించుకునే వ్యక్తి ఉన్నారనుకోండి, ఆయన ఆడావిడైనా మగాడు మగాళ్ళు అనేస్తున్నారు, ఆయన అంటే మగాళ్ళకైనా అండి అనుకుంటారేమో, ఎవరికైనానండి, ఎంత పెద్దవారికైనా ఉంటుంది, లేకుండా ఉండదు. అందుకును నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు దిష్టి తీయించుకునేవారు ఉన్నారనుకోండి, దిష్టికి ముందు స్నానం చేసేయాలి, దిష్టి తీసిన తర్వాత భోజనం చేయాలి. ఈ రెండు తప్పనిసరిగా పాటించాలి. దిష్టి అయిన తర్వాత తానం చేయకూడదు, దిష్టికి ముందు భోజనం చేయకూడదు, ఈ రెండు పాటించాలి. ఇప్పుడు పాడేసి దిష్టిలు చెప్పాను, అగ్గి మీద వేసి కాల్చేసి దిష్టిలు కూడా చెప్పాను. అగ్గి మీద వేసి కాల్చేయాలంటే మన ప్రాంగణంలో ఎక్కడ దుక్కుని కాల్చేస్తాం మన ఇంటి దగ్గర. పాడేసి అనుకోండి దూరంగా వెళ్తాం కదా, అలాంటప్పుడు అది పాడేయటానికి వెళ్ళేటప్పుడు ఎవరొకళ్ళ సాయం తీసుకుని వెళ్ళాలి, ఒక్కరు వెళ్ళకూడదు. ఈ దిష్టి అనేది ఏడు దాటిన తర్వాత తొమ్మిది లోపు తీసుకోవాలి. తొమ్మిది లోపు తీసి పాడేసి దిష్టి అయితే పాడేసి రావాలి, కాల్చేసి దిష్టి అయితే కాల్చేయాలి. అయితే ఒక్కరు వెళ్ళకూడదు, ఒక్కరు వెళ్ళకండి, ఎవరినన్నా తోడు తీసుకెళ్ళండి. ధైర్యవంతులైతే పర్వాలేదు, ఎందుకంటే ఎవరో వచ్చినట్టు ఏదో అన్నట్టు ఏదో మనకి వెనకాల కొంచెం మాట్లాడినట్టు వెనకాల ఎవరో వస్తున్నట్టు అనిపిస్తుందంట పూర్వం అలా చెప్పేవారు. అలాంటప్పుడే ఏంటి కంగారు పడకో, జాగ్రత్తగా ఉండు, ఏమనుకుంటున్నావో అలాగే ఇలాగని ఏదో కసిరినట్టుగా మాట్లాడాలంట. అలాగ ధైర్యవంతులు ఒకళ్ళు అయితేనే వెళ్ళేవారండి. ఎవరో చూడకుండా చెంగుమూత వేసుకుని పట్టుకెళ్ళి డొంకల్లో ఎక్కడికో వెళ్ళి పాడేసి వచ్చేవారు. వాళ్ళు ఎవరన్నా తొక్కితే వాళ్ళకి వస్తుంది పాపం అనేసి. ఎందుకంటే ఇప్పుడు మనం పోగొట్టుకుంటున్నాం, ఇంకొకరికి అంటుకోకూడదు కదా, గాలికి తులికి పోవాలి మనం ఎక్కడన్నా పాడేసామంటేనే. అలా చెయ్యాలండి. ఒకరికి దోష నష్టం వచ్చేలాగా ఒకరు బాధపడేలాగా చేయకూడదు. ఏ పని చేసినా మనం మనకున్నది పోగొట్టుకోవాలి, ఇంకొకళ్ళు మన వల్ల ఇబ్బంది అవ్వకూడదు, అలా చెయ్యాలి. అలాగే ధైర్యవంతులు అనుకోండి, ఇప్పుడు జనసంచారాలు ఎక్కువే కాబట్టి ఏదో మాట్లాడుకుంటాను పాట పాడుకుంటాను వెళ్ళి పాడేసి వచ్చేయచ్చు. వచ్చేసిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కుని నోట్లో నీళ్ళు వేసుకుని ఉమ్మేసి అప్పుడు లోపలికి మనిషి వచ్చిన తర్వాత అప్పుడు వీళ్ళకి భోజనం పెట్టాలి. ఇది పాటించండి. ఇప్పుడు చెప్పే దిష్టిది చెబుతున్నాను మీకు. ఏంటంటే ఇంత అగ్గి తయారు చేసుకోండి. మీకు ఈదుగుమ్మ అవతల పెట్టినాకు ఉందనుకోండి, అగ్గి తయారు చేసింది ఎవరో పర్వాలేదు ఇబ్బంది లేదు అని వారు ఉంటారు కదా, ఈదులో పెట్టండి అంటే అలా వెళ్ళిపోద్ది కాలిపోయి. అందుకని లేదు అనుకోండి, వాళ్ళ ఇళ్ళు చూస్తారు ఇలాగా నాగా అంటారో ఏమన్నా అనుకోండి, బాల్కానాను ఈ దొడ్డే గుమ్మను గాలి వెళ్ళిపోవటానికి ఉంటాయి కదా, పెట్టేయండి అగ్గి. అక్కడ అగ్గి పెట్టేసి ఈ నావాలు తీసుకోండి, పోపుల డబ్బాలు.
రెండు ఎండుమిరపకాయలు తీసుకోండి. ఆ ఎండుమిరపకాయలు కొంచెం నూనె రాయండి, ఏ నూనె అయినా పర్వాలేదు, కొద్దిగా నూనె రాయండి. ఆవాల్లో కూడా ఒక నూనె చుక్క వేయండి. ఆవాలు, ఎండుమిరపకాయలు, నూనె చుక్క మూడవని కదా, వద్దు కాదు, నూనె చుక్క వేసామా లేదా అన్నట్టు ఎక్కువ వేయకూడదు. ఆ ఆవాలు ఇలా కలిపేసి ఆ దిష్టి తీయటానికి మనిషి మంచం మీద కూర్చోబెట్టి తీయకూడదు. బాసీపాట వేసుకుని కూర్చోమనండి. పే పీటో సాపో ఏదో వేసి బాసీపాట వేసుకుని కూర్చున్న తర్వాత ఈ దిష్టి తీసే వస్తువు ఏదుందో, ఈ ఆవాలు మిరపకాయలు లేకపోతే ఉప్పు అని నేను చెప్పినవి ఉన్నాయి కదా, ఆయన ఎదురుకుండా పెట్టండి. ఆడవాడైనా సరే ఎక్కువగా మగవాళ్ళకే వస్తాయండి ఈ దిష్టిలు నిజంగానే. ఎవరైనా వాళ్ళు ఎదురుగుండా పెట్టండి. ఈ దిష్టి అనేది మీకు మూడు సంవత్సరాల్లో పాపైనా బాబైనా ఆడైనా మగైనా, అలాగా మీరు అరవై సంవత్సరాలు యాభై సంవత్సరాలకైనా పర్వాలేదండి, తీయొచ్చు. అప్పుడు ఎదురుగుండా పెట్టండి కూర్చోబెట్టి ఆయన చూడమనండి ఒక నిమిషం అన్నా. పెట్టాం కదా దిష్టి తీయటానికి, ఆ దిష్టి ఏమైతే తీస్తామో ఆ ఐటము అవి చూసారనుకోండి, వీళ్ళలో ఉన్నది పీడ అందులోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఒక నిమిషం అప్పుడు అవి చేతిలో పోసుకుని మీరు అలాగే మిరపకాయలు కూడా చేతిలో పెట్టుకోవాలి, అగ్నితోటి తీయకూడదు సుమా. అప్పుడు ఇలాగ తీయండి. నీలో ఉన్న సీడపీడలో ఎరగడాసిపోవాలి గాక, నీలో ఉన్న సీడపీడలో ఎరగడాసిపోవాలి గాక అని మూడు మాటలు తిప్పేసి అవి పట్టుకెళ్ళి మీరు తయారు చేసుకున్నారు కదా, అగ్గి రెడీ చేసుకున్నారు కదా, ఆ అగ్గి మీద వేసేయండి. వేసేసారనుకోండి, రావాలైతే చిటపటలు ఆడేసి కమ్మటోసన రావాలి, మిరపకాయలు గుట్టు రావాలి. అలాగైతే పర్వాలేదు, పీళ్ళ రూపం కొంచెమే పోయినట్టు. అవి కనుక వాసన రాకుండా ఘాటు రాకుండా ఉందనుకోండి చాలా ఎక్కువగా ఉంది అయినా పోతుంది. అదే మనకు అర్థం. ఘాటు అనుకోండి కొంచెమే పోయినట్టు, కొంచెమే ఉందన్నట్టు. ఘాటు రాకుండా ఆవాలు చిటపటలాడకుండా ఉంటే మనకి ఎక్కువగా ఉన్నట్టు అర్థం. అర్థమైందా? అలాగని మీకు అనిపించింది అనుకోండి మూడు రోజులు చేయండి. లేదు బాగానే ఉంది, కమటాసన వచ్చి చిటపటలాడుకొని ఆవాలు మిరపకాయలు కాలిపోయి అనుకుని మీరు అనుకున్నారనుకోండి, చక్కగా మీరు ఏం చేస్తారంటే ఇంకా చాలు ఆ రోజుతోటి. అది కాలిపోయిన తర్వాత పట్టుకెళ్ళి అవతల పాడేయండి ఆ బూడిద, అంతే. అలాగే ఎప్పుడైతే కాలి బూడిద చిటపటలాడియో మీకు ఎలాంటి దుష్టశక్తి అనుసరించి ఉన్నా కూడా పారిపోద్దండి. ఇంతే, ఇలా చేయండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి లెంత్ అయితే ఎక్కువైపోతుంది కదా. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.